మీ కోళ్లను యూట్యూబ్లో అప్లోడ్ చేయాలనుకుంటే ఈ వాట్సాప్ నెంబర్కి 2 minutes video, 2 photos, అదేవిధంగా డీటెయిల్స్ సెండ్ చేయండి.
మీ మధ్య జరిగే లావాదేవీలకు ఛానల్ వారికి ఎటువంటి బాధ్యత లేదు. ఈ వీడియో కేవలం కోళ్ల సమాచారం తెలుపుటకు మాత్రమే. అమ్మకాలు కొనుగోలులో తగిన జాగ్రత్తలు వహించండి. Okay friends, welcome to KVR breeds. మన ఛానల్ ఫస్ట్ టైం చేస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద ట్యాప్ చేయండి. మన ఛానల్లో అప్లోడ్ అయిన ప్రతి ఒక్క వీడియో విత్ ఇన్ సెకండ్స్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని తెలియచేయండి. మీ యొక్క కోళ్ళు, ఇతర పెంపుడు జంతువులు మన ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే వీడియో స్టార్టింగ్లో కనిపిస్తున్నటువంటి మన ఛానల్ నెంబర్కి 2 minutes video, 2 photos, మీ యొక్క డీటెయిల్స్ సెండ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనకి పెరు ఒరిజినల్ కోడిపుంజు అదేవిధంగా పెట్టెలకి వచ్చినటువంటి ఎగ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ వీడియోలో మీకు ఆ పెట్టెలు, అదేవిధంగా బ్రీడింగ్ యూనిట్, పుంజు బ్రీడరు అన్నీ కూడా ఇమేజెస్, వీడియోస్ ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు వీడియో ఎండింగ్ వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియో పూర్తిగా చూస్తేనే మీకు పూర్తి సమాచారం తెలిసిద్ది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి పెరు పెట్టెలకి వచ్చినటువంటి ఎగ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. బ్రదర్ యొక్క address Andhra Pradesh, Guntur district, Tenali. Brother మన ఛానల్లో ప్రీవియస్గా వీడియోస్ అయితే అప్లోడ్ చేయడం జరిగింది. ఎగ్స్, చిక్స్ అన్నీ కూడా అప్లోడ్ చేస్తుంటారు రెగ్యులర్గా. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేటప్పటికి గుంటూరు జిల్లా, Tenali. Transport AP, Telangana all over ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తానని చెప్పి బ్రదర్ చెప్పారు ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి పట్టెడ డేగపుంజు, అదేవిధంగా పచ్చకాకి, ఈ రెండు అయితే బ్రీడర్లు ఫ్రెండ్స్. ఇక పెట్టెలు అయితే వీడియోలో కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. వీడియో స్టార్టింగ్లో కూడా ఫోటోలో కూడా ఉన్నాయి ఈ పెట్టెలు. అదేవిధంగా ఈ బ్రీడర్స్కి వచ్చినటువంటి ఎగ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. ప్రస్తుతానికైతే బ్రదర్ దగ్గర 40 గుడ్లు అయితే అందుబాటులో ఉన్నాయంట. మొత్తం 40 గుడ్లు ఉన్నాయంట ఫ్రెండ్స్. ఒక్కొక్క గుడ్డు ధర వచ్చేటానికి మనకి 300 రూపాయలుగా చెప్తున్నారు. ఒక్కొక్క గుడ్డు ధర 300 రూపాయలు. బ్రదర్ యొక్క అడ్రస్ గుంటూరు జిల్లా, తెనాలి. ట్రాన్స్పోర్ట్ ఆల్ ఓవర్ ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ ఉంది. కాకుంటే మినిమం 10 గుడ్లు అయితే తీసుకోవాలంట ఫ్రెండ్స్. మినిమం 10 గుడ్లు తీసుకుంటే ఆల్ ఓవర్ ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్ట్ చేస్తానని చెప్పి బ్రదర్ చెప్పడం జరిగింది. బ్రదర్ యొక్క నెంబర్ నేను కింద టైటిల్ ఇస్తా, ఆ నెంబర్ కాంటాక్ట్ అయ్యి పూర్తి సమాచారం తెలుసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఎగ్ అయితే ఒక్కొక్కటి 300 రూపాయలకి చెప్తున్నారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ బ్రీడింగ్ యూనిట్కి వచ్చినటువంటి ఎగ్స్ టైటిల్లో నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ అయ్యి పూర్తి సమాచారం.